Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
అందరికీ నమస్కారం. ఈరోజు adoni మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిపైన ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి సమావేశానికి నేను ప్రత్యేక అధికారిగా హాజరు కావడం జరిగింది. అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి పదహారు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం పంతొమ్మిది మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక వన్ అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, up to twelve o'clock. అయితే పన్నెండు గంటలకు కూడా కోరం లేనందువలన మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ తెలియజేస్తాను.
సార్, దూరంలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది వచ్చినారు?
అదే నేను ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు టూ థర్డ్స్ ఉండాలి, టూ థర్డ్స్ మేము టోటల్ మెంబర్స్ ఉండాలి, అంటే పంతొమ్మిది మంది ఉండాలి, పదహారు మంది హాజరు కావడం జరిగింది.
అంటే ఇరవై మూడు మంది కదా ఇప్పుడు. ఒకసారి మీటింగ్
మొత్తము ఇరవై తొమ్మిది మంది, ఎందుకంటే
ఎలక్షన్ ఎలక్షన్ మూడింట్లో నచ్చలేదు, ముగ్గురు చనిపోయినారు కదా సార్.
ఇరవై తొమ్మిది మంది టోటల్ సభ్యులు. చట్టం కూడా ఏం చెప్తుందంటే total total member total members irrespective of vacancies, అంటే ఆ పదవికి ఖాళీ ఏ విధంగా ఏర్పడినప్పటికీ వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని మనము మొత్తము సభ్యుల సంఖ్యని లెక్కించడం జరుగుతుంది.
కాదు సార్, అవి ఎన్నికలు జరగలేదు sir, మూడు ఎన్నికలు జరగలే.
అందువల్ల ఇరవై తొమ్మిదిలో మనం టూ థర్డ్స్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది పాయింట్ మూడు మూడు వస్తుంది. పాయింట్ మూడు మూడు అనేది అది ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందువల్ల పంతొమ్మిది మంది ఉండాలి. సో ఈ మినిమం కోరం అనేది లేనందువలన ఈరోజు మొత్తం బీగిపోయింది.
అంటే ఎలక్షన్ జరిగింది ఇరవై మూడు.
ప్రతి ప్రతి ప్రక్రియకు దానికి సంబంధిత నిబంధనల ప్రకారమే పోవాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము అవిశ్వాస తీర్మానము అమలులో భాగంగా కావలసినటువంటి కోరం అనేది టోటల్ మెంబర్స్ లో టూ థర్డ్, అది లేనందువలన మరి అవిశ్వాస తీర్మానం అనేది చెల్లుబాటు కాలేదని తెలియజేస్తాను.
అంటే మళ్ళీ వాయిదా వేసినారు సార్?
ఇది వాయిదా అనేది కాదు, వీగిపోతుంది, డిజాల్వ్ అంటే ఇంకా అది ఉండదు. అధ్యక్షురాలి పైన మిగతా మెంబర్స్ పెట్టినటువంటిది. మిగతా మెంబర్స్ యొక్క అనర్హతకి అర్హతలకి దీంతో సంబంధం లేదు. ఇది కేవలం అవిశ్వాస తీర్మానం మాత్రమే. ఓకే.